నమస్తే, welcome to BB news. MP ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటుదామని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరులోని ఆయన నివాసంలో పెద్దేముల్, కోట్పల్లి, తాండూరు రూరల్, తాండూరు టౌన్, యాలాల, బషీరాబాద్ మండలాల బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీకి మంచి ఆదరణ ఉందని ఆయన తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాలు అమలు చేసేంత వరకు పోరాటం చేద్దామని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదని, అభివృద్ధి జరగాలంటే కేవలం బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో పటిష్టంగా పనిచేస్తే అప్పుడు మంచి ఫలితాలు సాధించవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు నియోజకవర్గంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అది మీరే డిసైడ్ చేసుకోండి. గ్రామ కమిటీలో గ్రామ నాయకులు, మండల స్థాయి నాయకులు డిసైడ్ చేయండి ఎవరిని తీసుకోవాలో ఎవరిని తీసుకోవద్దని. మీ డిసిషనే నా డిసిషన్. మీరు ఏమనుకుంటే అదే ఫైనల్ డిసిషన్, సరేనా? కాకపోతే మీరు ఒకే దృష్టిలో పెట్టుకోవాలి, మనకు రేపు లోకల్ బాడీస్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ఎంపీ ఎలక్షన్స్ అయిపోయిన నెల లోపే మనకు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. దీని ఇంపాక్ట్ అంటే దీని రిజల్ట్ తప్పకుండా దాని మీద ఉంటుంది. కాబట్టి అది మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనము బలంగా ఉండాలని చెప్పేది నా విజ్ఞప్తి. నాకు బషీరాబాద్ మండలం మీద పూర్తి విశ్వాసం ఉంది, మీ అందరిపైన పూర్తి విశ్వాసం ఉంది. ఎంపీ ఎలక్షన్లో తప్పకుండా బషీరాబాద్ మండలం నుంచి అత్యధిక మెజారిటీ మన అభ్యర్థికి తీసుకొస్తారనే పూర్తి నమ్మకం, విశ్వాసం మీ పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాని ప్రకారం మీరందరూ కృషి చేయండి. కృషి చేసి మనమందరం కూడా సక్సెస్ అవుతామని చెప్పి నేను మీతో తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎవరైనా ఏమైనా సూచనలు, సలహాలు చెప్పదలుచుకుంటే దయచేసి.